Syndrome, Guillain Barre syndrome ఇప్పుడు ఆంధ్రాలో ఇది తొలి కేసు కింద నమోదయ్యిందనే చెప్పకనే చెప్పాలి. ఎందుకంటే ఈ జీబీ సిండ్రోమ్తో మొన్న వాతాడ యువంత్ అనేది చనిపోయిన తర్వాత ఆంధ్రాలో కలకలం రేపిందనే చెప్పాలి. ఈ నేపథ్యంలో నిన్న అచ్చెన్న అడ్డాలో అచ్చెన్న అడ్డాలో అరుదైన వ్యాధి అనే కథనానికి స్పందించి ఈరోజు మెడికల్ టీం అంతా కూడా సంతబొమ్మాలి మండలం కాపు గోదవలసలో ఇక్కడ మెడికల్ టీం అనేది మెడికల్ క్యాంప్ నిర్వహించారు. అయితే ఈ మెడికల్ క్యాంప్ అనేది ఈ కథనం తర్వాత నిర్వహించారా, అంతకు ముందు అనేది నిర్వహించారు అనేది వారి కుటుంబ సభ్యులను అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మీరు ఇక్కడ గ్రామ సర్పంచ్, మీరు ఏంటండి,
మే- అవును సార్, నమస్తే సార్. మీడియా మీడియా అందరికి నమస్కారాలు.
మీ పేరు?
నా పేరు జనార్దన్ సార్. ఇది ఇరవై తొమ్మిదిన జరిగిన తర్వాత అంతకుముందు స్కూల్కి వచ్చి అంత కూడా వాళ్ళు సహకరించారు, అన్ని టెస్టులు కూడా చేసుకున్నారు. ప్రస్తుతానికైతే అప్పటికైతే బాగానే ఉండేవాడు కుర్రవాడు. ఇరవై తొమ్మిదిన పుట్టినరోజు చేసిన తర్వాత మరుసటి రోజు నుంచి ప్రాబ్లం బాబుకి బాగా ఎక్కువైంది. అక్కడి నుంచి హాస్పిటల్కి తరలించాం srikakulam. srikakulamలో తరలించిన తర్వాత వాళ్ళు ట్రీట్మెంట్ చేసిన తర్వాత మార్నింగ్ ముప్పై ఒకటిన మార్నింగ్ ఒకటో తేదీ మార్నింగ్ హార్ట్ అనేది అరెస్ట్ అయింది. అరెస్ట్ అయిన తర్వాత డాక్టర్ గారు వెంటనే ఇన్ఫామ్ చేశారు. చేసిన తర్వాత మా వల్ల కాదు, మీరు హాస్పిటల్కి వైజాగ్ మీరు పట్టుకెళ్ళిపోయండి అని చెప్పేసిన తర్వాత మేము వైజాగ్లో తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేస్తున్న వాళ్ళు టెస్ట్ చేశారు. ఈ ఏదైతే ఈ వ్యాధి ఉన్నదో ఆ వ్యాధి ప్రకారం టెస్ట్ చేశారు. వాళ్ళు ఏంటంటే కన్ఫర్మేషన్ చేశారు, ఈ టెస్ట్లో ఇది ఉన్నది, వీటికి ఒక ఆరు ఇంజక్షన్లు ఉంటాయి, ఆ ఇంజక్షన్లు మీరు వేస్తే కాక మేము ఏదైనా చెప్పగలం అని చెప్పిన తర్వాత ఇంజక్షన్లు కూడా వేశారు. ఏమాత్రం కూడా కదలలేవు. మరి వాళ్ళు అంతా డబ్బుతో కూడింది కాబట్టి మేము కూడా చాలా బాధపడ్డాము. చాలా పేద ఫ్యామిలీ కాబట్టి మేము కూడా విలేజ్లో ఎవరికి ఎంత తోనిది అంత సహకరించారు. తర్వాత హెల్పింగ్ హ్యాండ్స్ గ్రూప్లో నుంచి ఒక డెబ్బై వేల రూపాయలు వాళ్ళు సాయం చేశారు. ఇవన్నీ రకాలుగా సాయం చేస్తుండే కూడా వాళ్ళ వాళ్ళ సొంత చేతిలో ఉన్న డబ్బులు కూడా పెట్టి సుమారు ఒక ఏడు లక్షల రూపాయల వరకు పెట్టారు. పెట్టిన తర్వాత డాక్టర్ కూడా కనీసం ఇది ఏమాత్రం కూడా మేము చెప్ చేయలేము, ఇక మీరు ఏదైనా డబ్బులు పెట్టుకుంటే మేము ట్రీట్మెంట్ చేయగలం ఇక్కడ, లేదంటే మేము చేయలేము అని చెప్పేసి వాళ్ళు చెప్పారు. అప్పుడే కేజీహెచ్కి పట్టుకుని వెళ్దామని ఆలోచన ఉంటే కేజీహెచ్లో కూడా మాకు చూసాం, అక్కడ మాకు ఏమైనా సొంతం బాగోలేదని మేము జిమ్స్ హాస్పిటల్ మాట్లాడి తీసుకొచ్చాం. ఇక్కడ కూడా ఒక ఫైవ్ డేస్ ట్రీట్మెంట్ చేశారు. సుమారు సిటీ స్కాన్ చేసిన తర్వాత బ్రెయిన్ డెడ్ అని వాళ్ళు ఇన్ఫర్మేషన్ చేశారు. చేసిన తర్వాత అప్పుడేమి డాక్టర్స్ ఏమన్నారంటే మరి బ్రెయిన్ డెడ్ అయింది కాబట్టి మీరు అవయవాల దానాలు ఏదైనా చేస్తారనే ఆలోచన ఉంటే
అంటే ఇప్పుడు జెమ్స్కి రాకముందే జీబీ సిండ్రోమ్ అనే వ్యాధి ఆయన సోకిందని జెమ్స్ హాస్పిటల్ వాళ్ళకి తెలుసా?
తెలుసు సార్, తెలుసు, వాళ్ళు తెలిసి ఈ ట్రీట్మెంట్ వాళ్ళు కూడా ప్రయత్నించారు. ఎప్పుడైతే సిటీ స్కాన్ చేసిన తర్వాత బ్రెయిన్ డెడ్ అని చెప్పిన తర్వాత తల్లిదండ్రులతో అడిగి తల్లిదండ్రులు కూడా అవయవ దానాలు మీరేమైనా చేయకుండా ఆలోచన ఉంటే వాళ్ళ ఫ్యామిలీ కనుక్కున్నారు. కనుక్కున్న తర్వాత వాళ్ళు ఓకే చెప్పిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అంతా చేశారు. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత చాలా గ్రాండ్గా హాస్పిటల్లో చాలా గ్రాండ్గా చేశారు. తర్వాత మా విలేజ్ మొత్తం చుట్టుపక్కల విలేజ్లు అందరూ కూడా ఆ అబ్బాయిని ఇంత దానం చేశాడు కాబట్టి మనందరం కూడా ఆయన స్వాగతం పలుకుతామని చెప్పేసి ఒక అక్కడ విలేజ్ నుంచి అదర్ విలేజ్ నుంచి ఇక్కడ వరకు కూడా బైక్ ర్యాలీ చేసి చాలా ఘనంగా చేశాము. ఆ తల్లిదండ్రులు కూడా మేము ఎప్పుడు కూడా మా గ్రామం తరపు నుంచి రుణపడి ఉంటాము. అంత చక్కనైనా ఇచ్చేశారు. ఒక తల్లి కోత అనేది అందరికీ తెలిసిన విషయం. ఒక ప్రాణం పోయింది, కానీ వాళ్ళు ఎంత బాధతో ఉన్నారు, అంత ధైర్యం, అంత బాధలో కూడా అలా అంత ధైర్యంగా వాళ్ళు ఓకే చెప్పారంటే అది చాలా గర్వమైన విషయం, అందరికీ తెలిసింది. కానీ ఇంతవరకు వాళ్ళు అన్ని రకాలుగా కోల్పోయారు కాబట్టి ఇక్కడ అచ్చెన్నాయుడు గారు మినిస్టర్ గారు ఉన్నారు, మరి అక్కడ రామ్మోహన్ గారు ఎంపీ గారు మినిస్టర్ గారు అతను ఉన్నారు, మరి సీఎం సార్ చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. మీ అందరు కలిపి మా విలేజ్లో ఈ ఫ్యామిలీని మీ అందరూ ఆదుకుంటారని నా విన్నపం. మరి మీరు ఆ ఫ్యామిలీని ఎలాగైనా సరే మీరు సపోర్ట్ చే సాయం చేస్తారని నేను కోరుకుంటున్నాను. అంతకన్నా మేమేం చేయలేము కాబట్టి మీరు ఆ ఒక్క మంచి పని చేస్తే వాళ్ళ ఫ్యామిలీకి ఎప్పుడు కూడా మీ రుణపడి ఉంటాము అని నేను కోరుకుంటున్నాను సార్.
అయితే జీబీ సిండ్రోమ్ అనేది ఒక అరుదైన వ్యాధి, అది ఈ వాతాడ యువంతకి సోకింది. అయితే ఈ వాత యువంత సోకిన తర్వాత హాస్పిటల్ అంటే ఇటు ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి జెమ్స్ హాస్పిటల్, అంటే ప్రభుత్వ ప్రైవేటు అనుబంధ సంస్థ అయినటువంటి జెమ్స్ హాస్పిటల్లో వాళ్ళు వాళ్ళకు కూడా తెలుసు ఈ జీబీ సిండ్రోమ్తో. తర్వాత ప్రభుత్వ అధికారులు ఎలా ఏ విధంగా ప్రభుత్వ వైద్య అధికారులు కానీ ప్రభుత్వ అధికారులు కానీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎలా స్పందించారు?
అదండి, ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ క్యాంప్ ఆఫీస్ అన్ని చేశారు. చేసిన తర్వాత మీడియా తరపు నుంచి ఇదంతా హైలైట్ అయింది సార్.
అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత జెమ్స్ అంటే ఈ జీబీఎస్ సిండ్రోమ్ అనుకొని చెప్పి వాళ్ళకి తెలుసు, ట్రీట్మెంట్ చేశారు.
ఇక్కడికి వచ్చిన తర్వాత
కానీ ప్రభుత్వం నుంచి అయితే ఇంతవరకు ఈ జీబీఎస్ వాళ్ళు ఇలా జరిగిందని ఇక్కడికి వచ్చి ఎవరు ఎంక్వైరీ చేయడం కానీ, ఈ మెడికల్ టీమ్ కానీ ఇక్కడికి వచ్చి కానీ సర్వే చేయడం కానీ ఎవరు కూడా జరగలేదు. నేను వచ్చిన తర్వాత ఈ రౌతుల ఛానల్ నుంచి మీరు వచ్చి అడిగిన తర్వాత మీరు బయటికి ఇది ప్రచారం చేయడం తర్వాత సాయంత్రానికి మెడికల్ టీం ఇక్కడికి వచ్చి సర్వే చేసి ఈ రోజు ఇప్పుడు ఎండిఓ కూడా కూడా వచ్చారు. అంటే dmho గారు కూడా వచ్చారు.
మలేరియా
వచ్చి ఇప్పుడు సర్వే కూడా జరుగుతుంది. జరుగు జరిగిన తర్వాత ఇంకా ఎలాంటి ఇక్కడ చేస్తారు
అయితే అంతకు ముందే మాకు ఆరో తారీఖే తెలుసు, మేము ఆరో తారీఖు నుంచి కూడా మేము సర్వేలు చేస్తున్నామని మెడికల్ బృందం అయితే చెప్తున్నారు. దీన్ని మీరు గ్రామస్తులు
అదేం లేదు సార్, ఈ డెత్ అయిన తర్వాత బయటకు వచ్చింది.
అంటే ఇరవై
ఇప్పుడు ఇదంతా ఎంక్వైరీ చేస్తాను. ఒకవేళ జెమ్సోలకి జీబీఎస్ తెలిసిన తర్వాత కూడా వాళ్ళు కూడా కలెక్టర్కి నివేదిక ఇచ్చి ఉంటే కలెక్టర్ నుండి మండల లెవెల్లో పోనీ ఈ విలేజ్ కూడా ఇట్లా ఈ అబ్బాయి చనిపోయిన తర్వాత అంత్యక్రియలు జరిగిన తర్వాత నిన్నటి నుండి ఇదంతా స్టార్ట్ అయింది ప్రాసెస్ అనేది. కానీ అంత ముంగట పోనీ జెమ్సోలు తెలుసు కదా ఏటి రిపోర్ట్ ఏంటుంది, పోనీ వాళ్ళు మన గ్రామాన్ని తెలియపోయిన కలెక్టర్కి నివేదిక ఇచ్చి వాళ్ళ నుండి పోనీ ఈ ఊర్లో క్యాంపు ఏర్పాటు చేయడం ఎలాంటిది కూడా ఏం జరగలేదు. ఈ అబ్బాయి అవధానం చేసిన తర్వాత ఇదంతా హైలైట్ గా తీసుకెళ్లారు అంతే తప్ప, కానీ ఈ రోజుకి స్టార్ట్ అయింది ఇదంతా, అది వాస్తవం.
అందరూ కూడా అందరూ కూడా అబ్బాయి ఇరవై తొమ్మిదిన బర్త్డే రోజు అంటే బ్రెయిన్ డెడ్ అయ్యి చనిపోయి అవయదానం చేసిన అంటున్నారు.
డాక్టర్స్కి తెలిసినప్పుడు కూడా చెప్పాలి కదా.
కానీ నిన్న మీరు వచ్చి అడిగినంత వరకు కూడా బయటకు ఎవరికి తెలియదు అసలు ఎందుకు బ్రెయిన్ డెడ్ వచ్చింది, బ్రెయిన్ డెడ్ గల కారణం ఎవరు కూడా అది బయటకి ఇంతవరకు ప్రచారం చేయలేదు. ఇది వచ్చి రెండు మూడు రోజులకి ఇంత సివియర్గా అయిపోయి ఇరవై తొమ్మిదిన వచ్చింది, ముప్పై ఒకటి కల్లా మొత్తం ఇది ఇలా జరిగిపోయింది. ఇంకా వాళ్ళ ఆవేదన కూడా అదే, ఇప్పుడు మాకు జరిగినట్టు ఇంకెవరికి జరగకూడదు, ఇది మొత్తం కూడా ప్రచారం అవ్వాలి, దీని గురించి అందరికీ తెలియాలి జీబీఎస్ కోసం. ఇప్పుడు ఇది మహా ఇప్పుడు మహారాష్ట్ర పూణేలో మొత్తం కూడా దీని గురించి మొత్తం ప్రచారం జరుగుతుంది, ఇది అంత డేంజరస్ అనేది. కానీ ఇంతవరకు ఇది ఇంత పెద్ద ప్రాబ్లం అయినా ప్రాబ్లం అయినప్పుడు కూడా దీని గురించి ఎవరికి కూడా ఎటువంటి అవగాహన కూడా లేదు. ఇది మొత్తం రాష్ట్రం మొత్తం దీని మీద కూడా అవగాహన కూడా చేయాలి కానీ కోరుకుంటున్నాను.
అలాగే ఇటు ప్రభుత్వం తరపు నుంచి ఏ విధమైనటువంటి ప్రోత్సాహం కోరుకుంటున్నారు, అంటే ప్రభుత్వం తరపు నుంచి ఎటువంటి ప్రోత్సాహం కోరుకుంటున్నారు అనే విషయాన్ని కూడా వాళ్ళ తండ్రిని అయితే ఒక అడిగే ప్రయత్నం అయితే చేద్దాం.
ప్రభుత్వం నుంచి అంటే వాళ్ళు కూడా ప్రభుత్వం నుంచి ఎటువంటి సాయం కూడా కోరుకోవట్లేదు వాళ్ళు. కానీ మా గ్రామస్తులు అందరి తరపు నుంచి ఇక్కడ వాళ్ళ బాధ కూడా వాళ్ళు ఏంటంటే అవయదానం చేసాం అది సంతోషంతో పాటు మాకు ఎటువంటిది కూడా వద్దని వాళ్ళ మనసులో అనుకుంటాను. కానీ మా గ్రామస్తులు అందరి తరపున ఇప్పుడు జరిగింది, సీఎం గారు కూడా సోషల్ మీడియాలో ట్వీట్ చేశారు. కానీ ఇంతవరకు అయితే ఇంకే సాయం అంద అందలేదు ఇంతవరకు. కానీ ఇక్కడ నుంచైనా వాళ్ళకి ఆర్థికంగా ఇప్పుడు ఏడు లక్షల వరకు ఖర్చు పెట్టారు. ఆ పిల్లవాడు మదర్కి కూడా ఇప్పుడు బెంగళూరు హాస్పిటల్ ఆవిడకి కూడా కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉంది, ఆవిడ కూడా ఒక ఎనిమిది లక్షల వరకు ఖర్చు అయింది. పూర్తిగా అప్పుడు వాళ్ళు వాళ్ళకున్న ఇల్లు ప్లేస్లు కూడా అమ్మేసి కూడా అప్పులు తీర్చుకున్నామని వాళ్ళ ప్లాన్లో ఉన్నారు. అంతలో ఇది జరిగింది. ఇప్పుడు మరి ప్రభుత్వం ఎటువంటి ఆర్థికంగా సాయం చేస్తుందని చూడాలి.
అయితే గ్రామస్తులు గ్రామంలో కొంతమంది ఆడవాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళని కూడా ఈ విషయం పైన అడిగే ప్రయత్నం అయితే చేద్దాం. ఏమ్మా ఈ ఈ వాతాడ రేవ యువంత చావు మీకు ఎట్లా అనిపిస్తుంది?
చాలా బాధాకరంగా విషయం సార్. తల్లి కోత కడుపు ఇది అందరికీ తెలిసిన విషయమేని. కాకపోతే ఆ అబ్బాయి లేనందుకు చాలా బాధాకరంగా ఉన్నా సరే ఒక నలుగురికి దానం చేయడము మాకు చాలా మా గ్రామం తరపున గొప్పతనంగా ఉంది. అలాంటి వాళ్ళకి ఏ విధంగా అయినా ఆర్థిక సాయంతో బాధపడుతున్నారు కాబట్టి ఏ ఒక సాయం చేయాలని కూడా మేము కోరుకుంటున్నాం సార్. వాళ్ళ తల్లిదండ్రులు అయితే ఆ కోరిక మీద లేరు సార్. మా గ్రామం తరపున మా అందరము కోరుకుంటున్నాం సార్. ఏ ఒక విధంగా అయినా సరే ప్రభుత్వం నుండి ఏవైనా వచ్చినట్లు చూడండి సార్.
అయితే ఈ రోజుకి నేటికి మూడు రోజులు అవుతుంది ఈ వాతాడ యువంత్ చనిపోయి, ఈ ఇది మూడో రోజు. అయితే ఈ ఇప్పటి వరకు కూడా దగ్గరలో ఉన్నటువంటి ఏ ప్రజాప్రతినిధులైనా మీ మిమ్మల్ని మిమ్మల్ని పరామర్శించడం ఏమన్నా జరిగిందా?
ఏం రాలేదు సార్, ఎవరు కూడా అడగడానికి కూడా రాలేదు సార్. అడగడానికి రాకపోయినా సరే ప్రాబ్లం లేదు సార్. వాళ్ళకి ఏ విధంగా అయినా మన అందరం కలిపి ఒక ఆర్థిక సాయం నుండి వాళ్ళకి వడ్డెక్కించాలనే మా కోరిక సార్.
ఇప్పటి వరకు ఆ వాతాడ యువంత్ మెడికల్ ట్రీట్మెంట్కి ఎంతవరకు ఖర్చు పెట్టుంటారు?
మినిమం సెవెన్ ల్యాక్స్ వరకు ఖర్చు పెట్టాం సార్. వాడిని వాడిని తిప్పని హాస్పిటల్ లేదు. ఫస్ట్ కిమ్స్కి వెళ్ళాం, కిమ్స్కి వెళ్ళాం, నెక్స్ట్ ఓమ్నీకి వెళ్ళాం. ఓమ్ని ఇక్కడే ఒక సెవెన్ ల్యాక్స్ దగ్గర అయిపోయింది సార్. జిమ్స్ అంటే కొంచెం ఆరోగ్యశ్రీ వల్ల కొద్దిగా అక్కడ కొద్దిగా బడ్జెట్ మనీ తగ్గింది సార్, పర్వాలేదు. అంటే ఆరోగ్యశ్రీ వల్ల అంతవరకు కూడా సెవెన్ ల్యాక్స్ అయిపోయింది. ఎందుకంటే మనిషి మాకు కావాలని మేము ఇల్లు ఆస్తులు అమ్ముకుని అయినా మేము బతికించాలనుకున్నాం సార్. బట్ ఆ మనిషి మాకు దూరం అయ్యాడు. బట్ ఆ వాడి దూరం అయినా వాడి యొక్క అవయవాలైనా నలుగురికి ఉపయోగపడతాయి అనేసి వాళ్ళ అమ్మ నాన్నగారు ముందుకు వచ్చి ఇలా చేశారు సార్. ఎందుకంటే మన పల్లెటూరులో అంటే ఒప్పుకోరు సార్ ఇలాంటివి అవయదానాలు ఇలాంటివి. ఎందుకంటే వాళ్ళు చాలా సంప్రదాయాలు వాళ్ళు ఉంటాయి సార్. వాళ్ళు ఏం చేశారంటే ఇక్కడ అవయదానం చేస్తే ఏమో నలుగురు బతుకుతారు అనే ఆలోచన మీద చేశారు సార్ ఇదల్లా.
అయితే ప్రతి చిన్న మరణానికి ప్రభుత్వం నుంచి ఏదో రకంగా సాయం అంటూ ఉంటుంది. అంటే ఏదన్నా యాక్సిడెంట్లో చనిపోతే ఒక ఐదు లక్షలు అట్లాంటిది ప్రభుత్వ సాయం అయితే అందిస్తూ ఉంటుంది. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నటువంటి ఈ అరుదైన వ్యాధితో మరణించినందుకు గాను ఈ ప్రభుత్వం తరపు నుంచి ఏ అంటే ప్రభుత్వ అధికారులు కానీ లేకపోతే ప్రజాప్రతినిధులు కానీ ఏమన్నా సాయం అందిస్తామని చెప్పేసి ఏమన్నా కనీసం ఒక సమాచారం కానీ ఏమన్నా వాళ్ళు నేరుగా రావడం కానీ ఏమన్నా జరిగిందా?
ఇప్పటి వరకు ఏమి లేదు సార్. ప్రస్తుతానికి మీ ROWTHULA TV వల్ల కొద్దిగా ఆ సీఎం వారి దృష్టి వరకు వెళ్ళింది. బట్ ఇప్పటి వరకు ఏమి లేదు
అయితే మీరేమన్నా ఆశిస్తున్నారా ప్రభుత్వం నుంచి సాయం అయితే ఆశిస్తున్నారా ఏమన్నా?
సార్. అంటే ఇప్పుడు బాధతో ఉన్న వాళ్ళ ఫ్యామిలీ ఎవరు ఏం అడగలేరు సార్. బట్ గవర్నమెంటే ఇది చూసుకొని వాళ్ళకి ఇలా సాయం చేయాలని కోరుకుంటాను సార్. ఎందుకంటే వాళ్ళు బాధతో ఉన్నారు, వాళ్ళు డబ్బు పోయింది, మనిషి మనిషి పోయాడు, బట్ వాళ్ళు ఇంకా నార్మల్గా ఉన్నారు, ఇంకో కొడుకు ఉన్నాడు. బట్ ఆ విధంగా ఆలోచించైనా ఇలా వాళ్ళు సాయం చేయాలని కోరుకుంటాను సార్.
అయితే ఇప్పుడు ఇటు ఇది తాజా పరిస్థితి. అయితే సంతబొమ్మాలి మండలం కాపు గోదావరి వలసలో జరిగినటువంటి ఈ సంఘటన అయితే యావత్తు చుట్టుపక్కల ప్రజానికాన్ని అయితే కలిచివేస్తుంది. సుమారు వాళ్ళ పేద పరిస్థితుల్లో ఉన్నా కూడా ఆ అబ్బాయి కింద ఏడు లక్షల రూపాయలు అనేది ఖర్చు పెట్టేసినట్టు, తర్వాత ఆ అవయవాలు కూడా నలుగురికి ప్రాణదానం చేసినట్టుగా ఉపయోగపడుతుందని కూడా ఆ కుర్రవాడి తాలూకు ఆ అవయవాలు కూడా దానం చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే నేటికి మూడు రోజులు గడుస్తున్నా కూడా ఆ కుటుంబానికి ప్రజా ప్రతినిధులు కానీ ఇటు ప్రభుత్వ అధికారులు కానీ పరామర్శించేందుకు కూడా ఎవరు కూడా రానటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే కుటుంబం నేరుగా ఆర్థిక సహాయం అడగట్లేదు, కానీ గ్రామస్తులైతే పట్టుపట్టు కూర్చున్నారు. ఆ ఆ పేద కుటుంబానికి ఎంతో కొంత ప్రభుత్వం నుంచి ఆర్థిక సహాయం అయితే అందించాలని కూడా వాళ్ళు కోరుతున్నారు. సో ఇట్లాంటి అరుదైన వ్యాధికి ప్రభుత్వాలు ముందుగా మేలుకొని తమ వంతుగా ఆ తమ వంతుగా వారి ప్రయత్నాలు చేస్తే ఇలాంటి చావుల నుంచి కూడా పరిష్కారం దొరుకుతుందని కూడా కోరుకుంటున్నారు. ఇటు మహారాష్ట్రలో చూసుకుంటే నూట అరవై ఏడు కేసులు ప్రజెంట్ రన్ అవుతున్నాయి. అలాగే ఏడు ఏడు మరణాలు కూడా సంభవించాయి. అలాగే తెలంగాణలో చూస్తే ఒక సిద్దిపేటకు చెందినటువంటి ఒక మహిళ అయితే ఈ జీబీ సిండ్రోమ్తో బాధపడుతూ కూడా ట్రీట్మెంట్ పొందుతున్నట్టు కూడా సమాచారం. ఇది ఆంధ్రాలో జీబీ సిండ్రోమ్తో ఈ మరణించినట్లయితే ఇదే తొలి తొలి కేసు కింద కూడా మనం పరిగణించాలి. ఇట్లాంటి మరణాలకు కూడా ప్రభుత్వం ఎంతో కొంత ఆర్థిక సాయం చేసి ఆ కుటుంబాలను ఆదుకోవాలని కోరుకుంటున్నారు కుటుంబ సభ్యులు. So signing off Rowthula T V.